Pavani ఇది లైక్ యాక్చువల్గా పావని కథ ఏంటంటే చిన్నారని పిలుస్తా కదా, మా అన్నయ్య కూతురు సేమ్ అలాగే ఉంటుంది. సో నేను ఈజీగా సెలెక్ట్ చేసుకోగలిగాను, అందుకే నిన్ను. సో పొద్దున కూడా చెప్పాను తనకే, ఈ సినిమాలో పావన్ని సెలెక్ట్ చేయడం కోసం, కావేరి క్యారెక్టర్ సెలెక్ట్ చేయడం కోసం నీ గురించి అన్నానని మా అన్న కూతురు తనకే చెప్పాను. అండ్ గొప్ప విషయం ఏంటంటే తను జాకెట్ లాగినప్పుడు యాక్చువల్గా అది మీకు సినిమాలో అంత లేదు కానీ సెట్లో కొంచెం ఇబ్బందిగానే ఉంది. తను ఏమాత్రం ఇబ్బంది పడకుండా, నేను ప్రతి షాట్ తర్వాత సారీ చెప్పేవాడు, కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే సినిమా కోసం ఏ ఎక్స్టెంట్కి వెళ్ళారైనా నాకు నచ్చుతారు, ఏ ఎక్స్టెంట్కైనా. అంటే ఒకసారి ఆర్యటులో ఒక షాక్, ఆర్యటులో కాజల్ని అడిగాను నేను లిఫ్ట్లో ముద్దు పెట్టుకోవాలి ఓకేనంటే, సో తను హెసిటేట్ చేయకుండా ఒకసారి వెళ్ళి ఓకే సార్ సీన్కి హెల్ప్ అవుతుంది కదా అంది. అంటే సీన్ పాడవకూడదు నన్ను ఒకటి ఊహించుకున్న డైరెక్టర్ అనే ఉద్దేశంతో. సో తను ఏమాత్రం అబ్జెక్ట్ చేయకుండా పాపం అందరి ముందు అలాగే నిలబడింది చేస్తున్నప్పుడు. సో నీలాంటి క్యారెక్టర్ సినిమా కోసం ఏ ఎక్స్టెన్షన్ కానీ వెళ్ళే వాళ్ళకి నాకు చాలా ఇష్టం. It's very good actually, నువ్వు పర్ఫెక్ట్ సరిపోయావు. అండ్ నీ వల్ల క్యారెక్టర్ చాలా ఎన్హాన్స్ అయింది, నీ ఫేస్లో ఉన్న ఇన్నోసెన్స్ ప్లస్ అదంతా కూడా చాలా హెల్ప్ అయింది. Thank you Kaveri. And Kranthi, I found నీ ఫేస్ అంటే విచిత్రమైన ఫేస్ నీది, అర్థమైందా? పాపం క్రాంతి ఎప్పుడో 10 years, 6 years 7 years తెలుసు నాకు. సో తను మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నాడు. బట్ ఓకేనా ఈ సినిమా చేయడం ఓకే కదా నీకు అని అనేటప్పుడు వెంటనే చేశాడు. అండ్ చాలా బాగా హెల్ప్ అయింది. నీ క్యారెక్టర్ గురించి, నీ ఫేస్ గురించి సెపరేట్గా మాట్లాడే సెపరేట్ లుక్స్ ఉన్నాయి. You have bright future. Thank you Kranthi, love you. And Ajay, thank you. And Ajay, యాక్చువల్గా చాలా చాలా అనుకున్నప్పుడు, బ్రదర్ అనుకున్నప్పుడు, ఇలా సునీల్ గారి గురించి సెపరేట్గా అనుకున్నప్పుడు, అసలు అజయ్ బ్రదర్ క్యారెక్టర్ చేస్తే ఎలా ఉంటుంది, తనలో ఒక సింపతి వస్తే ఎలా ఉంటుంది, సో బాగుంటుంది అనుకున్నాం, అని అప్రోచ్ అయ్యాం అనుకున్నాం. అనుకోమని తెలిసింది అజయ్కి. సునీల్కి తనకి చాలా అంటే తను యాక్చువల్గా ఆ టైంలో ఏదో ఉండి చిన్న హెయిర్తో ఉన్నాడు, నా కోసం హెయిర్ అలాగే ఉంచేసుకున్నాడు. అంటే ఆల్మోస్ట్ 3-4 years, Pushpa 5 years, 5 years అలాగే ఉంచేస్తున్నాడు తను పెంచకుండా. సో ఎప్పటికప్పుడు అదే హెయిర్తో నా క్లైమాక్స్ వరకు, క్లైమాక్స్ లాస్ట్లో షూట్ చేశాను నేను. ఇంకా 5 years కేవలం హెయిర్ పెంచకుండా అలాగే ఉంచుకుని తన కోసం వేరే సినిమాలు కావాలి విగ్గి చేయించుకున్నాడేమో నాకు తెలిసి. Even thank you Ajay. And especially climax సీన్లో నేను బిగినింగ్ చేసినప్పుడు అనుకున్నా, ఏంటి అజయ్ వస్తుందా రాదా, first of all director set రాగానే ఒక టెన్షన్ ఉంటుంది, ఈ సీన్ నేను అనుకున్నట్టు వస్తుందా లేదని టెన్షన్. ఆ టెన్షన్తోనే సీన్ అయ్యే వరకు చచ్చిపోతాం. <laughs> అంత మించి డైరెక్టర్ ఈ సీన్ అనుకున్నట్టు వస్తుందా, పండుద్దా, పండకపోతే సినిమా కరెక్ట్గా ప్లస్ అవుతుందా లేదా అనేది. You are amazing, seriously you are amazing. నేను చాలా తక్కువ ఫోన్లు చేస్తాను. ఎయిట్ రూమ్లో మళ్ళీ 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 వేరా మధు అని ఉంటాడు, మళ్ళీ వేయి మళ్ళీ వేయి అని చూస్తూనే ఉన్నాను, ఎమోషన్ అవుతూనే ఉన్నా. చూసినప్పుడు ప్రతిసారి ఎమోషన్ అవుతున్నాను. I think you achieved, అంటే you nailed it. Thank you Ajay, love you అండి. అండ్ అంటే దొరికితే మాట్లాడేస్తా. చెరి గారు thank you. మీ నుంచి మీరు నా గురించి ఏదో నేర్చుకున్నారు అనుకుంటే మీరు సినిమా నేర్చేస్తున్నారంటే చాలా జాగ్రత్తగా ఉన్నారు మీతో. ఆయన ఫస్ట్ ఆడియన్ నాకు. వెనకాల టీవీ వెనకాల కూర్చుని నా మోటార్ వేరే ఉంటుంది, కూబా మోటార్ వేరే ఉంటుంది, ఆ మొత్తం అన్ని గమనిస్తుంటారు. అంతా అయిపోయిన తర్వాత చాలా బాగుంది సార్ సీను, అదిరిపోయింది. సో ప్రతి ఫస్ట్ అప్రిషియేషన్ నాకు తను చెరి గారి నుంచి వస్తుంది. చాలా బాగుంది ఈ సీన్ అంటే ప్రతిదీ ఇంకేం సార్ ఆలోచిస్తారని. యాక్చువల్గా పుష్పవనంలో జరిగిన విచిత్రం ఆయనకే జరిగింది. మైత్రికి 800 crores ఎంత తీసుకొచ్చింది మాత్రం చెరి గారే, నేను కాదు. అది ఎలా అంటే ప్రతిరోజు మానిటర్ వెనకాల సీన్ చూస్తుండేవారు. ప్రతి సీన్ బాగుంది, మీరు ఎందుకండి సినిమా ఒకసారి చూడండి, నాకు తెలిసి 3 hours వస్తుంది, మీరు రిలీజ్ చేసేయచ్చు అన్నారు. సో చూస్తే ఆ కరోనాలో స్పేస్ దొరికింది, చూసినప్పుడు 3 hours footage ఉంది. అంటే ఫస్ట్ హాఫ్ ఇది, ఫస్ట్ హాఫ్ ఎలా రిలీజ్ చేసేస్తామంటే మీరు రిలీజ్ చేసేయండి, సినిమా బాగుంటే ఆడుద్ది, ప్రతి సీన్ బాగుంది, ఎంగేజింగ్గా ఉంది. నిజంగా ఒక సాహసమే. ఎందుకంటే అందరూ అనుకున్నట్టు పుష్ప అనేది 2 parts కాదు, పుష్ప అనేది మొత్తం సినిమాని కేవలం ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి 3 hours footage వచ్చిందని రిలీజ్ చేసాం. ఇది జరిగిన అద్భుతం పుష్పకి. ఆ విధంగా మా జీవితాల్లో చెర్రీ గారు పుష్ప 1, పుష్ప 2, పుష్ప 3 కూడా పెట్టారు. I don't know ఈ సిరీస్ ఎక్కడికి వెళ్తుందో. ఒక్క సినిమా అయిపోయేదానికి ఇన్ని సినిమా చేశారు మీరు. రేపు ఏదైనా జరిగితే మీదే బాధ్యత. Thank you cherry గారు, లవ్ you అండి, లవ్ you. నాకు తెలుసు మీ కష్టం అంతా. Thank you. And Deepali Noor, thank you ma'am. ఏ రోజు పొద్దున్న వెళ్తే, మార్నింగ్ వెళ్తే సెట్లో అంటే ఏ రోజు కాస్ట్యూమ్ తన వల్ల ఇప్పుడు ఒకసారి కూడా లేట్ జరగలేదు. ఎంత పెద్ద క్రూ ఉన్నా ప్రతిరోజు 500 మెంబర్స్ ఉంటారు, 1000 మెంబర్స్ ఉంటారు. ఎంత పెద్ద క్రూ ఉన్నా సరే తను మొత్తం మేనేజ్ చేయగలరు. And ma'am you are amazing, thank you for support. ఎప్పుడు కనీసం పాప మనం ఏది ఉన్నా సరే సపోర్ట్ చేసి, అక్కడ ఇష్యూలో సెటిల్ అయినా సరే, నేను డల్గానా వచ్చే సరే, ఎవరు డల్గానా వచ్చి వాళ్ళు సపోర్ట్ చేసి మాట్లాడుతూ, thank you ma'am Deepali. And ర్యాండమ్గా మాట్లాడేస్తున్నాను, నాకేదో అనిల్ గారు కనిపించారు ఇక్కడ. Thank you Anil sir, Anil ji <laughs> me support. నాకు నవీన్ గారు ఎప్పుడు చెప్తుండేవారు, ఏమండి అనిల్ గారు పాజిటివ్ వైబ్స్ అండి, ఆయన ఎప్పుడు ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు. సినిమా అంటే అక్కడికి వెళ్తుంది ఇక్కడికి వెళ్తుంది. సో it's like దేని గురించి ఆయన ముందు ఆయనలోంచి నెగిటివ్ అనే థాట్ రాదు, ఈ సో పాజిటివ్, ఏ విషయాన్ని పాజిటివ్ చెప్తారు ఆయన అని. సో మీతో మాట్లాడినప్పుడు అదే ఫీల్ అయ్యాను నేను. మీరు ఆల్మోస్ట్ సినిమా చూసిన, పుష్ప 2 చూసిన 2-3 పీపుల్లో మీరు ఒకళ్ళు, వెరీ బీ సినిమా రిలీజ్ అవుతూ ముందు చూసిన వాళ్ళు అరవింద్ గారు మీరే అనుకుంటే ఇద్దరే చూసారనుకుంటున్నారు తెలిసి. సో బయట రాగానే ఆయన ఎక్స్ప్రెషన్ నిజంగా ఇప్పటికీ మర్చిపోలేను. సుకుమార్జీ అమేజింగ్ అమేజింగ్ అంటూ ఆయన అబ్బురు పడుతూనే ఉన్నారు. Thank you so much for the support sir. మీరు లేకుండా ఈ జర్నీ ఇంత బాగుండేది కాదు. Thank you అండి, లవ్ you.
అండ్ ఇంకా ర్యాండమ్గా మాస్టర్ చార్ మహీనే చోటా భాయ్. నాకు గణేష్ మాస్టర్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు నుంచి చూస్తున్నాను. తను ఎప్పుడు 94 98 you came, when you came to the industry? 98, 83, 83. నేను 2004. ఇప్పుడు మనిషి ఏమో ఇలా వచ్చాడంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా డీల్ చేయాలి? నాకు భయం వేసింది చూసిన మాట్లాడాలి, ఏం మాట్లాడాలి? నీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత అన్న చెప్పాడు. నా డేట్ ఆఫ్ బర్త్ తెలుసా అన్న, నేను నీకన్నా పెద్దోడిని, బడా బాయ్, నేను బడా బాయ్ whom, whatever say you have to listen అని కంట్రోల్ తీసుకున్నా. ఇది కాన్స్పిరసీ అనమాట. సో అంటే so how you amazing is, తను సాంగ్స్ చేసేటప్పుడు is very big. ఎంత బిగ్ అంటే అన్నిలో Vijay master, Srishti, they supported actually. So ఆయన ఏంటంటే వీళ్ళు పిల్లలు ఓకే కమన్ అంటే వాళ్ళతో కలిసి వర్క్ చేయడానికి, వాళ్ళతో చెప్పింది అంటే మీరు ఇలా ఉంది అంటే కనుక తీసుకుని తను ఎగ్జిక్యూట్ చేయడానికి ఏమాత్రం మాట పడకుండా వాళ్ళని చిన్న పిల్లల్లాగా you as a kids you just supported them and thank you so much seriously. నేను when I thought master when Ganesh he put the frame, no actually మనం కొంచెం ఎలా వెళ్తే బాగుంటుంది, ఇంకా దగ్గరికి వెళ్ళాలి, ఇలా వెళ్ళాలని I try to suggest him, ఏది ఇలా చేస్తే బాగుంటుంది, ఈ లెన్స్ అయితే బాగుంటుంది అని. సో సజెస్ట్ చేస్తే వెంటనే బ్రదర్ నా ఫేస్ చూసి నచ్చలేదా నీకు, అగైన్ he goes అని వెంటనే ఫ్రేమ్ మార్చి ఇలా చేస్తే బాగుందా అని నాకు ఇమ్మీడియట్గా తను అంటే తను ఏదైనా మనకు నచ్చలేదు అంటే ఇమ్మీడియట్గా ఫ్రేమ్ చేంజ్ చేసేంత నాలెడ్జ్, ఆ ఎక్స్పీరియన్స్ వెళ్ళింది. నేను తెగ ఫీల్ అయిపోయాను, నేనే కొరియోగ్రాఫర్లో ఫీల్ అయిపోయాను. When he's there, when he's not there నాకేం అర్థం కాల. You got it right. When you are there I felt a choreographer, when you are not there I don't know actually ఏం చేయాలో అర్థం కాల నాకు యాక్చువల్గా. So that's your greatness and thank you. And next కనిపిస్తారు కాబట్టి శశి గారు thank you అండి, thanks for the 4%. Shashi గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏంటి పుష్ప ఆయన మామూలుగా వర్క్ చేసేవారంట, పుష్పలో నువ్వు పుష్ప క్యారెక్టర్ 4% అడుగుద్ది కదా, సో అందుకని ఐడియా వచ్చి నవీన్ గారు వాళ్ళని 4% అడిగారట, అందుకని మీరు నన్ను పార్ట్నర్ చేశారని చెప్తున్నారు. Thank you sir, thank you for supporting మీరు. అండ్ మౌనిక రామతో ప్రాబ్లం ఏంటంటే రామ నేను సేమ్, నేను కథ చెప్పేటప్పుడు ఎవరికి అర్థం కాదు, సగం సగం చెప్తాను, కానీ చివరికి ఏదో క్లారిటీ ఉంటుంది. చివరికి ఏదో క్లారిటీ ఉంటుంది అంటే వస్తుంది యాక్చువల్గా.
సో సెట్కి వెళ్ళాక అక్కడ కొంచెం కష్టపడి అది చిరాకు పడి హడావుడి చేసి డార్లింగ్ అది ఇది అని చెప్పేసి మొత్తం క్లారిటీ తెచ్చుకుంటాను. రామ కూడా నాలాగే ఆ సెట్ అంటే ఇది ఇక్కడ ఇక్కడ వస్తుంది, మరి ఇక్కడ విగ్రహం రాలేదంటే వస్తా సార్ ఇక్కడ విగ్రహం వస్తా అంటాడు. మరి ఇక్కడ స్టెప్స్ వస్తాయంటే ఆ స్టెప్స్ వస్తాయి. ఇవన్నీ ఇప్పుడు అంటే నాకు అర్థం కాదు ఏం చెప్తున్నాడు, చూపిస్తాడు డయాగ్రామ్ చూపిస్తాడు కానీ నాకు అర్థం కాదు, ఓకేనా అండి. కానీ చివరికి సెట్ వేసిన తర్వాత అద్భుతం ఉంటుంది, అద్భుతం ఉంటుంది. అంటే ఎప్పుడు యాక్చువల్గా తనకు గోస్ట్ మౌనిక ఉంది, మా అమ్మాయి వేరే విషయం కానీ అది అంతే కదా, నువ్వే కదా చేస్తావు అంతా. సో మౌనిక అండ్ రామ యాక్చువల్లీ ఇంకా తన పేరు చెప్తే ఎవరి పేరు చెప్తే ఒకళ్ళైనట్టు చెప్తున్నా. సో ఎప్పుడు తిట్టుకుంటాను కానీ చివరిలో మాత్రం నువ్వు అద్భుతం చేసి చూపిస్తావు. ఈరోజు ఇలా ఉంది అంటే love you Rama, thank you. And Naveen గారు, రవి గారు వెళ్ళిపోయారా? ఉన్నారు, ఓకే ఓకే. రవి గారు thank you అండి. అంటే ఎప్పుడు ఒక ప్లాట్ఫామ్ చాలా ఎప్పుడు చెప్పేదే, ఎందుకంటే ఇలాంటి సినిమా చేస్తున్నాం అంటే ఎప్పుడు ఏది రంగస్థలం దగ్గర నుంచి, రంగస్థలం నుంచి నాకు సూపర్ డూపర్ హిట్స్ వచ్చాయంటే కేవలం మైత్రినే అని చెప్తా. ఏం చెప్తానంటే నాకు ఎప్పుడు అబ్జెక్షన్ లేదు, ఏం చేయడుగా అబ్జెక్షన్ లేదు. ఇప్పుడు ఎగ్జాము రీరైట్ చేయడానికి అవకాశం ఉంటే ఎవడు ఫెయిల్ అవుతాడు చెప్పండి? సో నేను అంత గ్రేట్గా ఫీల్ అవ్వట్లా, because నేను ఎప్పుడు ఎగ్జామ్ రాసి మళ్ళీ కొట్టేసి మళ్ళీ రాసుకుంటా, మళ్ళీ కొట్టేసి మళ్ళీ రాసుకుంటా. ఈ సీన్ బాగాలేదంటే మళ్ళీ రాస్తుంటాను, మళ్ళీ తీస్తుంటాను. ఒక సీన్ రీషూట్ చేసే సందర్భాలు 3-4 టైమ్స్, ఒక సీన్ని 2-3 టైమ్స్ రీషూట్ చేసే సందర్భాలు ఎన్ని ఉన్నాయో. ఈ నెవర్ క్వశ్చన్, మీరు ఎప్పుడు వచ్చినా సరే నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళే లేరు. సో నిజంగా డైరెక్టర్ ఫ్రీడమ్, అంత ఫ్రీడమ్ ఉంటే కనుక ఈవెన్ నా ఒక్కడికే కాదు, I think మీ సంస్థలో చేసే ప్రతి డైరెక్టర్కి ఆ ఫ్రీడమ్ ఉందని నాకు తెలుసు. బట్ ఇలా ఉంటే కనుక ఉంది కదా, లేదా నా ఒక్కడికేనా? అంతే. రవి గారు మీరు దాను. సో ఇది మాత్రం నా సక్సెస్ కారణం మాత్రం కేవలం నేను మళ్ళీ ఎగ్జామ్ రాసుకోవడానికి ఫెయిల్ అవ్వకుండా మళ్ళీ ఎగ్జామ్ పెట్టేసేయచ్చు కాబట్టి అవకాశం ఇవ్వడమే. మీరు తెలియకుండా it's your greatness అంతే. ఈ సక్సెస్ కేవలం మీదే, మీకే చెల్లుతుంది. Thank you అండి. అండ్ డార్లింగ్ ర్యాండమ్గా చెప్పేసి నాకు కనిపిస్తే, ఎందుకంటే ఇవన్నీ చదవాలంటే నాకు కనిపించట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిగా. నేను సినిమా చేసేటప్పుడు నా పేరుతో పాటు ఇంకో పేరు ఎప్పుడు ఇద్దరు కంటిన్యూ అయ్యేది అంటే నేనున్నాను అంటే నా పేరు యాక్చువల్గా నా పేరు సుకుమార్ కాదు, సుకుమార్ దేవిశ్రీ ప్రసాద్ నా పేరు. Because నేను తను లేకుండా ఎప్పుడు సినిమా తీయలేదు. I think ఈ ముందు కూడా తీనేమో కూడా డెఫినెట్గా. Thank you darling. And also అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం అంటే తన ఫస్ట్ ఆడియన్, తను ఇచ్చే ఎనర్జీ ఉంటుంది. పుష్ప 2 సంబంధించి తను ఇచ్చే ఎనర్జీ ఉంది. ఫస్ట్ కథ చెప్పిన వెంటనే ఇద్దరు, నేను బోస్ గారితో దేవి గారితో స్పెండ్ చేయడం ఇష్టం. ఇద్దరు పుష్ప 2 కథ చెప్పగానే ఫస్ట్ చెప్పాను, అయిపోయింది కదా సినిమా, అయిపోయింది కదా సినిమా అంటున్నారు.
ఇంకో విషయం చెప్పాల్సి మీకు, పుష్ప 2 కూడా ఫస్ట్ హాఫ్ రిలీజ్ చేశాను నేను, ఎగ్జాగరేషన్ లేదు, తెలుసు దేవి తెలుసు కథ విన్నాడు కాబట్టి, మొత్తం విన్నాడు కాబట్టి ఇది పూర్తి కథలో మళ్ళీ సగమే రిలీజ్ చేశాను నేను. సో అనుకోకుండా అలా అయిపోతుంది, సీన్ రాసేటప్పుడు ఎక్స్టెన్షన్ ఇచ్చి చిన్న చిన్న డెవలప్మెంట్స్ వచ్చి అలా అయిపోతుంది. తెలుసండి, ఫస్ట్ హాఫ్ చెప్పిన వెంటనే డార్లింగ్ సెకండ్ హాఫ్ ఏంటంటే నో అయిపోయింది కదా, అయిపోయింది సినిమా, ఇంతే ఇంతే అంటున్నాడు దేవి. సో అంటే నా ముందు డార్లింగ్ నువ్వు కూడా అన్నావు, అది వేరే విషయం. వెరీ ఫస్ట్ ఫస్ట్ నువ్వు కథ చెప్పినంటే ఏ హీరో అయినా కథ చెప్తే ముందు మొత్తం కథ చెప్పమంటారు కదా, ఫస్ట్ హాఫ్ అయిపోయినంటే ఇంకా వదిలేసే అయిపోయింది కదా, వద్దు నీకు వెళ్ళిపో అన్నాడు. ఈ హై ఇలాగే ఉండి నాకు వెళ్ళిపోను అని తను. సో ఫస్ట్ నుంచి వైబ్స్ అంతనే ఉన్నాయి. అలాగే ఫస్ట్ సినిమా షూట్ చేసిన తర్వాత, ఎడిట్ చేసిన తర్వాత కొన్ని సీన్లు దేవి చూపించాను. అప్పుడు బోస్గా చంద్రబోస్ గారు దేవి ఇచ్చిన ఎనర్జీ, ఆ ఎక్స్ప్రెషన్ ఎప్పుడు చూడలే, అసలు ఇంత ఉంది ఫేస్లో. నాకు అప్పుడే ఎంత ఎక్స్ప్రెషన్ ఎప్పుడు లేదు, వాళ్ళంతా అవునా నిజంగా అంత ఉందా అని. డార్లింగ్ ఇది చూడండి, సినిమా ఏమవుతుందో చూడండి, ఏం జరుగుతుందో చూడండి అని చెప్పి. అండ్ thank you darling, ఎప్పుడు అంత it's like you are my energy. Thank you, love you.